హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ form అండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. హ్యాపీ సండే రోజు అదిరిపోయే మంచి క్వాలిటీతో అదిరిపోయే బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి, అసలు మామూలుగా ఉండవండి. కలర్స్ కూడా చూడండి, రెండు ఒరుగు పిల్లల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. కలర్స్ కూడా మంచి కలర్సు, సీతువా ఒకటి, కాకిడా కూడా అయితండి. సూపర్గా ఉంటాయండి, అసలు మనం చెప్పడం కదండి బాబు, మామూలుగా ఉండవండి. మంచి సైజులు వచ్చి మంచి వెన్నుబారు కలిగిన పిల్లలండి. అస్సలు ముఖాలు అయితే సూదులు ఉన్నట్టు ఉంటాయి, అంత పల్చగాను అంత పొడుగ్గా ఉంటాయి ముఖాలు వచ్చేసి సూపర్గా ఉంటాయండి. అసలు అస్సలు మంచి క్వాలిటీ గల పిల్లలు, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, క్వాలిటీ మట్టికి చిత్త కొట్టేస్తాయండి. అసలు మనం చెప్పడం కాదండి, అసలు వీడియో చూడండి పక్కాగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి, ఫుల్ రుచిగా ఉంటాయి. అసలు మనం చెప్పడం కాదు, వీడియో చూడండి ఎలా ఉంటాయి పిల్లలు కూడా మంచి యాక్టివ్గా, మంచి వెన్నుబారు, మంచి కాలెత్తర పిల్లలండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అసలు వీటి వయసు వచ్చేసి ఒక ఐదు నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి ఒక ఐదు నెలలు ఉంటుంది. వీటి ధర వచ్చేసి రెండు కలిపి ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు ఆ ముఖాలు కానీ వాటాలు కానీ బాడీ ఖర్చు కానీ చూడండి, అసలు ముఖాలు అయితే ఇంత పొడుగును పల్చగా పేపర్ ముఖాలు అంటారు చూసారా, అంత పల్చగాను అంత బారుంటాయండి ముఖాలు వచ్చేసి. మంచి పిల్లలండి, అస్సలు మిస్ అవ్వద్దండి. దయచేసి మన ఛానల్ చూస్తున్నారు కానీ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో ఎండ్ అయిపోయింది bro, like bro, thank you.